Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ నిశ్శబ్దంలో పుట్టిన ప్రేమ ఎపిసోడ్ 14 రీక్యాప్. ఆర్య మేఘన మధ్య పెరుగుతున్న దూరం, మేఘనలో పెరుగుతున్న భయం, మేఘన ఆర్య మధ్య మొదటి నిజమైన గొడవ, నమ్మకం అనే మాట పరీక్షకు వస్తుంది. నిశ్శబ్దంలో పుట్టిన ప్రేమ ఆల్ 14 ఎపిసోడ్స్ playlist లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఎపిసోడ్ 15. ఉదయం మేఘన అలారం మోగుతుంది, కానీ ఆమెకు లేచే ఉత్సాహం లేదు. ఫోన్ చూస్తుంది, ఆర్య నుండి ఒక్క మెసేజ్ కూడా లేదు. అతనికి నా అవసరం లేదా? ఆమె ఆలోచనలు ఆగవు. ఆఫీస్లో ఆర్య వర్క్ చేసుకుంటుండగా కావ్య ఆర్య దగ్గరకు వస్తుంది. ఏంటార్య నిన్నంత సీరియస్గా మాట్లాడుతున్నావు అంటుంది. అది నా పర్సనల్, నీ పని నువ్వు చూసుకో. యాజ్ ఏ ఫ్రెండ్గా అడుగుతున్నానులే ఆర్య, ఏమైనా మిస్అండర్స్టాండింగ్సా? ఆర్య సైలెంట్గా ఉంటాడు. ప్రేమ అంటేనే నమ్మకం ఆర్య, నమ్మకం ఉన్న చోట నిందలు ఉండవు, ప్రశ్నలు ఉండవు అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మేఘన ఆఫీస్లో ఆర్య చాట్ ఓపెన్ చేస్తుంది. లాస్ట్ మెసేజ్ నిన్నదే. ఆమెకు మెసేజ్ చేయాలనిపిస్తుంది, కానీ ఎప్పుడు నేనే ఫస్ట్ మొదలు పెట్టాలా అని మెసేజ్ చేయకుండా ఆగిపోతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బస్టాప్ దగ్గర చుట్టూ జంటలే. ఆమెకు ఆర్యతో గడిపిన క్షణాలు గుర్తొస్తాయి. కన్నీళ్లు బయటపడకుండా తల తిప్పుకుంటుంది. ఆర్య ఆఫీస్ నుండి బయటకు వస్తూ మేఘనకు 2 టైమ్స్ కాల్ చేస్తాడు. ఆమె లిఫ్ట్ చేయదు. మేఘన బాల్కనీలో వర్షాన్ని చూస్తూ, నువ్వు మాట్లాడకపోయినా నీ నిశ్శబ్దం నాకు చాలా చెప్పింది ఆర్య అనుకుంటుంది. ఆర్య రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి పడుకుని నిజం చెప్పకుండా దూరం పెంచుకున్నానేమో. మేఘన ఇలా అనుకుంటుంది, ఇలా ఉంటే ఇది ప్రేమ ఎలా అవుతుంది? ఇదే అలవాటైపోతుంది. అతను నాతో సరిగ్గా ఎందుకు మాట్లాడట్లేదు? ఆ కావ్య గురించి నాతో ఎందుకు చెప్పలేదు? నాకు చెప్పాల్సిన అవసరం లేదనుకున్నాడా? లేక నేనే అవసరం లేదనుకున్నాడా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆ మెదడును తొలిచివేస్తున్నాయి. మేఘన ఫోన్ తీసుకుని, రేపు సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో మనం ఎప్పుడూ వెళ్ళే కాఫీ షాప్కి రా, నీతో చాలా మాట్లాడాలి అని ఆర్యకు మెసేజ్ చేస్తుంది. ఆర్య ఆ మెసేజ్ చూస్తాడు. నెక్స్ట్ డే లీవ్ తీసుకుని మార్నింగ్కి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని హైదరాబాద్కి వెళ్తాడు. ఆ రోజు సాయంత్రం ఆర్య వాళ్ళు ఎప్పుడూ వెళ్ళే కాఫీ షాప్కి మేఘన చెప్పిన టైంకి వెళ్తాడు. అప్పటికే మేఘన అక్కడికి వచ్చి కూర్చుంది. ఆర్య వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు. కొన్ని క్షణాలు ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. మేఘన ముందుగా, నిన్న నేను కాల్ కావాలనే లిఫ్ట్ చేయలేదు, నాకు తెలుసు అది నా వల్లే కదా అంటాడు ఆర్య. మేఘన ఆర్య కళ్ళలోకి చూస్తూ, నువ్వు నా దగ్గర ఏమైనా దాచావా? ఆర్య లోతుగా శ్వాస తీసుకుని, కావ్య గురించి నీకు ఒక విషయం చెప్పాలి అంటాడు. ఆర్య జరిగిందంతా చెప్తాడు. కావ్య తనకి ఎదురుపడ్డం, ఏం మాట్లాడిందో, తను ఏం చెప్పాడో మొత్తం చెప్తాడు. మేఘన సైలెంట్గా వింటుంది. అతను చెప్పడం పూర్తయ్యాక, ఇదంతా నిజమేనా అంటుంది. ఆర్య అవును, ఇక మీదట ఏమీ దాచను అంటాడు. నిజం చెప్పడం చాలా ఆలస్యమైంది ఆర్య అని లేచి నిలబడింది. నిన్ను వదిలేయడం కాదు, కానీ కొంత దూరం అవసరం.
ఓయ్ మేఘన, ఏంటి అలా మాట్లాడతావు? ఈ మాత్రం దానికే సారీ చెప్తున్నాగా, నాకు ఒక ఛాన్స్ ఇవ్వురా అంటాడు. అవకాశం కాదు, నమ్మకం తిరిగి రావాలని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. ఆర్య అక్కడే నిలబడిపోతాడు.